ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబోలో వచ్చిన సైన్స్ ఫిక్షన్ చిత్రం కల్కి two eight nine eight A D June ఇరవై ఏడున థియేటర్స్లోకి వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు సాధించింది. ఈ మూవీ పదకొండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్తో సూపర్ హిట్గా నిలిచింది. దీంతో కల్కి ఓటీటీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. సినిమా రిలీజ్ అయి యాభై రోజులు పూర్తి కావడంతో ఓటీటీకి స్ట్రీమింగ్ వచ్చేసింది. ఆగస్టు ఇరవై రెండు నుంచి అమెజాన్తో పాటు నెట్ఫ్లిక్స్లోనూ స్ట్రీమింగ్ అవుతోంది. అయితే ఓటీటీలో కల్కి నిడివిపై నెట్టింట చర్చ మొదలైంది. థియేటర్స్లో ప్రదర్శించిన రన్ టైం కంటే తక్కువ ఉండడంతో ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. థియేటర్లలో నూట ఎనభై ఒక్క నిమిషాలు ఉన్న కల్కి ఓటీటీకి వచ్చేసరికి నూట డెబ్బై ఐదు నిమిషాలకే కుదించారు. దీంతో ఈ మూవీలో ఏ సీన్లను తొలగించారు అనే దానిపై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. కల్కిలో కొన్ని సీన్లను ట్రిమ్ చేయడంతో ఏకంగా ఆరు నిమిషాల రన్ టైం తగ్గిపోయింది. ఆ సీన్లలో మొదటిది ప్రభాస్ ఇంట్రడక్షన్ సీన్. నిడివి కాస్త ఎక్కువగా అనిపించడంతో తొలగించారు. ఇందులో ప్రభాస్ను కప్ప అని పిలిచే సీన్ కూడా తీసేశారు. ఆ తర్వాత ప్రభాస్ ఇద్దరు భారీ కాయలతో చేసే ఫైట్ సీన్ నిడివిని కూడా తగ్గించారు. ఇక కాంప్లెక్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ దిశా పటానీతో ప్రభాస్ సాంగ్ను కూడా కట్ చేశారు. అంతేకాకుండా బీచ్ సీన్లను కూడా తొలగించినట్లు తెలుస్తోంది. మరూన్ దుస్తులలో ప్రభాస్తో మొత్తం సీక్వెన్స్ ఎత్తేశారు. ఇంటర్వెల్కు ముందు దీపిక మంటల్లో నుంచి నడుచుకుంటూ వచ్చే సీన్ను ట్రిమ్ చేయడంతో పాటు ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా తొలగించారు. అక్కడ థీమ్ ఆఫ్ కల్కి కొత్త లిరిక్స్ జోడించారు. ఇకపోతే డబ్బింగ్లోనూ అక్కడక్కడ మార్పులు చేశారు. కల్కి two eight nine eight A D June ఇరవై ఏడున రిలీజ్ నాటికి నూట ఎనభై ఒక్క నిమిషాల నిడివి ఉంది. అంటే మూడు గంటల ఒక్క నిమిషంతో థియేటర్స్లో రిలీజ్ అయింది. నిజానికి ఇది చాలా ఎక్కువ రన్ టైం. ఆ సమయంలో సినిమాకు తొలి షో నుంచి పాజిటివ్ టాక్ వచ్చినా రన్ టైం విషయంలోనూ ఫిర్యాదులు వచ్చాయి. అందువల్లే ఓటీటీకి వచ్చేసరికి మేకర్స్ ఏకంగా ఆరు నిమిషాలు తగ్గించేసినట్లు తెలుస్తోంది.